అలాగే కుంభరాశి ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారి చూసినట్టయితే ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారికి వ్యవహారిక నామం చూసుకున్నట్టయితే గు ఘే అలాగే గో సా సి సు సి సో the ఈ యొక్క మీ వ్యవహారిక నామంలో మొదటి అక్షరం మీ యొక్క పేరులో మొదటి అక్షరం ప్రారంభమైన వాటికి ఈ యొక్క కుంభరాశి వర్తించును. ఈ కుంభరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు చూసినట్టయితే ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సంవత్సరము గురు అర్ధాష్టమం, శని ఏలినాటి శని, రాహు శుభస్థానము, కేతు అష్టమంలో ఉండడం వల్ల స్త్రీ పురుషాదులకు యోగకారకుడైన గురువు వృషభంలో, శని జన్మంలో ఉండచే మీ గృహ కుటుంబ పరిస్థితులు సాంఘికంగాను గృహ సంబంధంగాను కొంత సౌఖ్యం కలిగించును. ప్రథమార్థంలో బాగుంటుంది. ఏ పని తలపెట్టినా కూడా అవలీలగా పూర్తి చేస్తారు. సెప్టెంబర్ నుండి అగ్ని భయం, దొంగల భయం, వృధాగా శ్రమపడడం, ప్రయాణాల కష్టాలు, నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు తప్పవు. కావున దైవధ్యానం చేసేది, ఆ యొక్క దేవునికి సంబంధించినటువంటి శనికి సంబంధించినటువంటి జపం కానీ గురువు సంబంధించినటువంటి జపం కానీ నిర్వహించుకున్న ఆ యొక్క నామజపం చేయడం వల్ల వెలుగు నీడలుగా పరిణమించి మీ జీవితం ధన్యత పొందును. మీ ఆరోగ్యం చక్కగా చూసుకునేది, గర్భస్థ సంబంధ బాధలు, మతిస్థిమితం లేక ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియని స్థితిగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరము కుంభరాశి వారు తగు జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం ఉద్యోగులకు కూడా ఆగస్టు వరకు అనుకూలము, తర్వాత కూడా ఇబ్బందిగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా ఆగస్టు వరకు గడ్డు కాలమే, అనేక ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే వ్యవసాయదారులు చూసినట్టయితే మొదటి పంట బాగా ఫలించును, రెండో పంటలో నష్టపోదురు. మొత్తం మీద ఈ యొక్క కుంభరాశి వారికి స్త్రీ పురుషాలకు చూసినట్టయితే మొత్తం మీద చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రథమార్థంలో అని చెప్పంటే మొదటి ఆరు నెలలు, ఉగాది నుంచి మొదటి ఆరు నెలలు అనగా ఈ యొక్క April, May, June, July, August వరకు బాగుంటుంది. తదుపరి ద్వితీయార్థంలో కొంచెం ఆర్థిక పరంగా కానీ, మానసికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ముఖ్యంగా గురువు మరియు శనికి జపము కానీ, ఆ యొక్క గురువు గురువార నియమాలు కానీ, శనివారం శనేశ్వరునికి తైలాభిషేకం కానీ చేయించుకొని ఆ యొక్క గురు శనివారం నియమాలు పాటించడం వల్ల మీరు తలపెట్టినటువంటి కార్యక్రమంలో విజయం పొందే అవకాశం ఉంటుంది. అలాగే.